నిజంగా మీకు ఆరోగ్యం కావాలంటే సేంద్రియంగా అద్భుతమైన ఆహారతత్వంలోనే ఔషధినిచ్చే పదార్థాల్ని పెంచిచ్చే రైతన్నలే మనకు నిజమైన ఆరోగ్య ప్రదాతలు. ఆ పదార్థాల్ని ఇంటికి తీసుకొచ్చి వంటింట్లో స్వచ్ఛంగా స్వస్థంగా వండిపెట్టే స్త్రీల చేతులే అమృత హస్తాలు. సో ఈ రెండు మాటలు, ఎక్కడైతే రైతుల్ని స్త్రీల్ని మనం గౌరవించమో అక్కడ దేశం నాశనం అవుతుంది. అద్భుతమైన ఆహారం. ఆ కొర్రల్లో 8% పీచు ఉంది, నిదానంగా అందజేస్తుంది గ్లూకోజ్ను. అందుకే diabetes 6 వారాల్లో బాగు కావడం మొదలు పెడుతోంది. గ్యాంగ్రీను, కాలు కట్ చేయాలి, వేలు కట్ చేయాలి, వేలు కట్ చేసిన తర్వాత బాగా కాలేదు, కాలు కట్ చేయండి, కాలు కట్ చేసిన తొడ వరకు కట్ చేయండి. ఒకటేసారి కట్ చేస్తే పోయేది లేదు, 3 సార్లు కట్ చేస్తాం. ఇలాంటి మోసాలన్నీ జరుగుతున్నాయి. మీరు చేయాల్సింది ఇంతే. అరికలు, సామెలు, కొర్రలు, ఊదలు రెండు రెండు రోజులు తినడం మొదలు పెడితే 6 వారాల్లో గాయం మాగమవుతుంది. సెరిబ్రల్ పాలసీ, బుద్ధిమాంద్య పిల్లలు, కొర్రలు అండు కొర్రలు రెండు రెండు రోజులు, దానికి తోడు మీ చుట్టుముట్టు ఉన్న కషాయాలు వందల వేల మంది బాగు చేసుకుంటున్నారు. క్యాన్సర్ గడ్డలు, రక్తపు క్యాన్సర్, ఎముకల క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, గర్భకోశం క్యాన్సర్, ఇలా 15 రకాల క్యాన్సర్ను పట్టి చేశారు, పుస్తకంలో రాశారు. సిరిధాన్యాలు, ఇందులో అన్ని విషయాలు వివరంగాను క్లుప్తంగాను. ఆ పట్టి కూడా ఉంది, క్యాన్సర్ పట్టి, అన్ని పట్టీలు, అన్ని రకాల రోగాల్ని పట్టి చేశారు. IBS, irritable bowel syndrome, HIV, SLE, lupus, so ఇవన్నీ పట్టి చేశారు. సో అన్నీ ఇందులో ఉన్నాయి. ఈ చిన్న పుస్తకంలో ఆరోగ్యశ్రీలో ప్రతి ఒక్క పేజీలోనూ ఒక రోగం, దానికి కావాల్సిన ఆహారం, కషాయాలు రాస్తూ వచ్చారు. ఇలాగా మూత్రపిండాల సమస్యలు చాలామందికి ఇప్పుడు డయాలసిస్కి వెళ్తున్నారు,
ఈ మధ్య క్యూర్ అయింది సార్ రియల్గానే.
వందల మంది వేల మంది కూర్ చేసుకుంటున్నారు.
Kidney problem.
ఆరోగ్య సమస్యలు అనే ప్రతి మూత్రపిండాల సమస్యలు, వ్యారికోస్ వెయిన్స్, ఫిట్స్. చాలామంది పిల్లలకి 100కి 28 మందికి పిల్లలకి ఫిట్స్ వస్తున్నాయి. పిల్లలు ఏమిటి, 20 సంవత్సరాల వరకు కూడాను ఫిట్స్ వస్తున్నాయి. వాళ్ళందరూ అంచెలంచెలుగా తాము తీసుకుంటున్న ట్యాబ్లెట్స్ను వదులుకుంటూ మెల్లిగా పూర్తిగా ట్యాబ్లెట్ల నుంచి ముక్తి చేసుకోవచ్చు. స్టెరాయిడ్ ట్యాబ్లెట్ తీసుకున్న రోగాలు, SLE, HIV ఇలాంటి వాళ్ళు కూడాను ఇందులో రాశారు. ఏ ఆహారం, ఏం కషాయాలు అని పూర్తిగా వివరాలు రాశారు. కషాయం ఎలా తయారు చేయాలి అంతా ఈ చిన్న పుస్తకంలో ఉంది, స్మాల్ బుక్.
సో మీకు ఏ ఇబ్బందులు ఉన్నా ఫస్ట్ ఆ పుస్తకం రెఫర్ చేయండి, PDF దొరుకుతుంది. ఆల్మోస్ట్ అన్ని రకాల రోగాలు అందులో 48 రకాలు లిస్ట్ చేశారు. తలనొప్పి అందులో ఉంది, varicose veins, IBS, Crohn's disease, colitis, గర్భకోశం ప్రాబ్లం, వెన్నెముక problem, L4 L5, C4 C5, spondylitis, ఇలా అన్ని రకాల రోగాలకు పట్టి రాశారు. ఇన్ఫ్యాక్ట్ మీరు జాగ్రత్తగా గమనిస్తే మొత్తం ఒక 60 ఆకుల కషాయాలు ఉన్నాయి మొత్తం పట్టి చూస్తే. సో మీకు కావాల్సింది 4-5 రకాల ఆకుల కషాయాలు. సో వారం వారం మార్చుతూ కషాయాలు తాగండి. ఇదంతా చేస్తూ మళ్ళీ కాఫీకి ముందా కాఫీ తర్వాత అని అడుగుతాను. అర్థమవుతుందా నేను చెప్పిన జోకు? దీనికైనా గట్టిగా నవ్వండి. అంటే ఈ కషాయం కాఫీ ముందు తాగాలా కాఫీ తర్వాత తాగాలా అంటారు. అంటే కాఫీ వదిలేదానికి రెడీ లేరు మీరు ఫస్ట్. బట్ ప్రాబ్లం ఏంటంటే కాఫీ టీ అలవాటైన వాళ్ళకి అదొక దుశ్చటం అనమాట, వదిలేదానికి కాదు. దానికి కూడా కషాయం ఉంది. మీరు కానుగ కషాయం, తిప్పతీగ కషాయం, ఆముదపు ఆకు కషాయం వారం వారం మారుస్తూ కషాయం తాగి కాఫీ తాగండి. 2-3 వారాల్లో మీకు కాఫీ తాగాలని అనిపించదు. అంటే ఇలాంటి దుశ్చటాలను కూడాను దూరం చేసుకునేదానికి ప్రకృతిలో పరిహారం ఉంది. ఇన్ఫ్యాక్ట్ సారాయి తాగే వాళ్ళు కూడాను, గుట్కా వేసుకునే వాళ్ళు కూడాను. ఇన్ఫ్యాక్ట్ మొన్న నేను బిజాపూర్ వైపు ప్రయాణం చేస్తుంటే ఒక వారం ఈ డ్రైవరు ప్రతి 3 గంటలకు ఒకసారి ఇలా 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 అని నోట్లో పెట్టుకునేవాడు. అబ్బాయిని ఆ వాసన తట్టుకోలేక నేను ఆ కారు ఆపని చెప్పి అక్కడ కానుగాకుంది అని, కానుగ చెట్టు, కానుగాకంటే నాకు తెలియదే అంటాడు అబ్బాయి. They don't know what is what. ఆపి ఆకు చూపించి ఆ ఆకును కడిగి నోట్లో పెట్టుకో అని చెప్పాను. నేను 7 రోజుల్లో ప్రతిసారి అలా పెట్టుకోవడంలో ఆ అబ్బాయి 7 రోజులకే ఆ గుట్కా వేయడం ఆపేసేసాడు. సో తర్వాత కానుగ కషాయం, తిప్పతీగ కషాయం ఇలా చాలామంది బాగు చేసుకున్నారు. ఆ కషాయాల్లో అంత మహత్వం ఉంది. ఈత ఆకు కషాయం, తిప్పతీగ కషాయం, గరిక, బిల్వం, HIV ఇలాంటి భయంకరమైన వైరస్ రోగాలను కూడా బాగు చేస్తాయి. SLE అంటే మీరు ఈ బియ్యము, గోధుమలు, గుడ్లు, పాలు, చక్కెర ఆపేయండి, 50% రోగాలు బాగా అయిపోతాయి. యాక్చువల్లీ 50%. నేను అందుకే గట్టిగా చెప్తుంటాను, ఈ పదార్థాలు ఆపు చేస్తే మానవ జాతి ఒక్క సంవత్సరంలో 70% హాస్పిటల్స్ని క్లోజ్ చేయొచ్చు, గ్యారంటీ.
ఎందుకంటే నా క్లినిక్ వచ్చే వాళ్ళు చాలామంది పిల్లలు ఇప్పుడు పాలు ఆపిన తర్వాత డాక్టర్ దగ్గర ముఖమే చూడలేదు 12 సంవత్సరాల నుంచి, 12 years. ఒక్కరోజు కూడా అమ్మాయిని అబ్బాయిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళని వాళ్ళు నా దగ్గర వందల వేల మంది ఉన్నారు. Can you believe 12 years డాక్టర్కి చూపించలేదు పిల్లాడిని. అది ఆరోగ్యం అంటే. అలాంటి సమాజాన్ని మనం నిర్మించుకోవాలి. ఎక్కడైతే ఏ పిల్లడు డాక్టర్ అవసరం లేదని అద్భుతంగా పెరుగుతున్నాడో ఆ సమాజమే మనం కలలు కనాలి. అంతేనా? అంతకంటే మంచి మాట ఉందా మీకు? కలలు కందామా మనము? ఆ కలలు కనేదానికే ఈ అద్భుతమైన సిరిధాన్యాలు. దీనిని పెంచాలంటే మనం ఏమీ పెద్ద పెద్ద డ్యాములు కట్టాల్సిన పని లేదు, సాగుబడి నీళ్ళు అవసరమే లేదు. నాలుగే నాలుగు వానలు వస్తే చాలు, కంకి కడుతుంది, దిగుబడి వస్తుంది. అండుకొర్రలు అయితే 60 రోజులకే కంకి కడుతుంది, 75 రోజులకు కోత. సామెలు, ఊదలు, కొర్రలు 90 రోజులకు కోత. అరికలు ఒక్కటి 120 రోజులు. ఇన్ఫ్యాక్ట్ అన్నిటికంటే అరికలకి తక్కువ నీళ్లు కావాలి. 120 రోజులైనా కానీ అరికెలకు 1 కేజీ పెంచుకునేదానికి 200 లీటర్లు చాలు, మిగిలిన దానికి 300 లీటర్ల నీళ్ళు కావాలి. అంటే అంత తక్కువగా ప్రకృతి నుంచి తీసుకొని మనకు ఆహారాన్ని ఒదిగించే ఈ అద్భుతమైన ధాన్యాల్ని మనం మర్చిపోయినందుకే, అశ్రద్ధ చేసినందుకే ప్రపంచంలో రోగాలు విచ్చలవిడిగా తాండవమాడుతున్నాయి. సో ఈ రోగాలకు కామా, సెమికోలన్, ఫుల్ స్టాప్ అన్నీ ఈ కషాయాలు, సిరిధాన్యాలు, అంతే, ఇంకేమీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.